ఇది ఐభీమవరం గ్రామం. ఈ గ్రామంలో ఒక స్వామీజీ విగ్రహం ఉంది. ఈ స్వామీజీ విగ్రహం చూడడానికి, చెప్పుకోవడానికి విగ్రహమే కానీ ఇది సజీవ ప్రతిరూపం అని చెప్పాలి. ఆ విగ్రహాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు కూడా చూడండి. Thank you. ఈ విగ్రహం చూడడానికి సజీవంగానే కనిపిస్తుంది. ఈ సజీవ విగ్రహాన్ని చూడడానికి రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. ఈ విగ్రహాన్ని మీకు చూడడానికి సజీవంగానే కనిపిస్తుంది. లోపల ఉన్న స్వామీజీ పేరు కంచి కామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి. ఆయన పేరు మీద ఇక్కడ ధ్యాన మందిరం ఏర్పాటు చేశారు. కనుమూరి కృష్ణరాజు గారి జ్ఞాపకార్థం దీన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ విగ్రహం ప్రత్యేకతలు, విషయాలు మనతో పంచుకోవడానికి ఇక్కడ వేద పాఠశాల గురువు గారు మనతో ఉన్నారు, రాంప్రసాద్ గారు, దుర్గాప్రసాద్ గారు. ఈ విగ్రహం మైనంతో చేశారు అని చెప్తారు. ఈ విగ్రహం విశిష్టత గురించి ఒకసారి మాకు వివరిస్తారా?
తప్పకుండా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈయన పేరు శ్రీ కంచి కామకోటి చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్యులు వారు. వీరు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు భారతదేశంలో. ఎందుకంటే 3 సార్లు పాదయాత్రగా ఈయన మొత్తం భారతదేశాన్ని అంతా తిరిగారు. వేదాల్ని పోషించడంలో ఈయన నడుం కట్టుకుని ఎంతో అభివృద్ధి చేశారు వేదాలకి పట్ల. ఈయన వేద పరిరక్షణ ట్రస్ట్ అనేటువంటి కంచిలో స్థాపించారు. అది దినదిన అభివృద్ధిగా అది అభివృద్ధిలో నడుస్తోంది. అలాగే వేద విద్యార్థులకు పరీక్షలు అవి కూడా పెడుతున్నారు. స్వామివారు ఏదైనా ముందర జరిగేది జరగబోయేది కూడా ఆలోచించి తన భక్తులతో పంచుకుంటూ ఉండేవారు. అందుకే స్వామివారు అందరికీ తొందరగా చాలా అందరికీ హత్తుకునేలాగా మాట్లాడడం వల్ల స్వామివారిని అందరూ ఆరాధ్య దైవం కింద భావించేవారు. అలాగే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే, కన్నుమూరి బాపిరాజు గారికి వాళ్ళ తల్లి గారికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే అన్నీ అమెరికా అన్ని విదేశాలకు కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఆవిడ పరమ భక్తురాలు స్వామీజీ పట్ల.
అన్ని దేశాలకి తీసుకెళ్ళినా, ఏ హాస్పిటల్స్కి తీసుకెళ్ళినా మ్యాక్సిమం 3 years అని చెప్పారు. అని చెప్పడంతో ఆవిడ చాలా బాధపడ్డారు. స్వామివారికి ఇదే విషయాన్ని వివరించడానికి వెళ్తే స్వామివారు అది నిన్న ఏమి చేయదమ్మా, అది నిన్నేం చేస్తుంది అని అన్నారు. అలాగే ఆయన అనుగ్రహం చేత ఆవిడ క్యాన్సర్ వచ్చినా 30 ఏళ్ళు ఆవిడ సజీవంగా జీవించి ఈ మధ్య కాలం చేశారు. స్వామివారు ఈ బాపిరాజు గారిని పిలిచి, నీకు అవకాశం వస్తే, నీకు ఎక్కడైనా పదవి దొరికితే నువ్వు 3 పనులు చెయ్యి. ఆ 3 పనులు ఏమిటంటే, వేదాల్ని పరిరక్షించు, పాత గుడుల్ని పునర్నిర్మాణం చెయ్యి, మూడో అవకాశం ఏంటంటే ఈ భారతదేశంలో ధ్యాన మందిరాలను ఎక్కువ నిర్మించు అని చెప్పారు. స్వామి అవసాన దశలో ఈ విషయం బాపిరాజు గారిని పిలిచి మరీ చెప్పారు. ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం పదవి రాగానే, రాకముందు కూడా చాలా చేశారు. వేదాల్ని పరిరక్షించడం కోసం ఈ ఐభీమవరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేత శంకుస్థాపన చేశారు 2009 ఆ ప్రాంతంలో. తర్వాత రాజుగారి చైర్మన్గా అవ్వడం చేత అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లోనూ ఈ వేద పాఠశాలని స్థాపించారు తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా. అలాగే చైర్మన్ కింద ఉన్నప్పుడు పాత గుడులు పునర్నిర్మాణం చేయడానికి ఎన్నో నిధులు కూడా ఇచ్చారు, ధ్యాన మందిరాలను కూడా కట్టారు. ఈ విగ్రహాన్ని గౌహతిలో స్వామివారు బాపిరాజు గారు, అన్నపూర్ణమ్మ గారు గౌహతిలో తయారు చేయించారు. కొన్ని లక్షల వ్యయంతో ఇది చేశారు. ఇది విగ్రహం కాదు, సజీవంగా ఉన్న స్వామి ఈయన. ఈయన నిత్యం మేము స్వామి చంద్రశేఖరేంద్ర అష్టకం అది చదువుతాము, తర్వాత గురుస్తుతి చేస్తాము, తోటకాష్టకం ఆదిశంకరాచార్యులు వారు రచించిన తోటకాష్టకం కూడా రోజు చెప్తాము. అలాగే ప్రతి వైశాఖ మాసం అనురాధ నక్షత్రంతో కూడుకున్న పాడ్యమి నాడు వేద సభ కూడా చేస్తాము. ఇక్కడ బాపిరాజు గారు జరిపిస్తారు, మేము అందరం పాల్గొంటాము. ఈయన సజీవంగా ఉన్నటువంటి గురువు గారి కిందే మేము భావిస్తాము. మేమందరం విద్యార్థులు ఇక్కడ పెట్టడానికి కారణం అయినటువంటి మా స్వామివారు వల్ల మా తరం, మా రాబోయే తరం కూడా వేదాల్ని పరిరక్షించడం కోసం ఆయన తపించిన కారణం మాకు కనబడుతోంది. కాబట్టి మేము నిజంగా స్వామికి కృతార్థులమే ఉన్నాము. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం.
ప్రసాద్ గారు, చుట్టూరు ఉన్న చిత్రపటాలు ఉన్నాయి కదా, అవి ఎక్కడి అంటారు?
అవునండి,
అవి
ఇవి ఇవన్నీ ఈ విగ్రహాలు ఇవన్నీ చేత్తో చేయించినటువంటి పెయింటింగ్. ఇవి ఎన్ని సంవత్సరాలైనా పోవండి. ఇవి చేత్తో వేయించారనమాట బాపిరాజు గారు.
ఓకే.
ఇవి రమణ మహర్షి, ఇది దక్షిణామూర్తి, ఆదిశంకరాచార్యులు వారు, కంచి పరమాచార్యులు వారి విగ్రహం. తర్వాత ఈ పైన చెక్కబడినటువంటి ఇవన్నీ ఆదిశంకరాచార్యులు వారి చరిత్ర. ఈ ఆదిశంకరాచార్యులు గారి తల్లి అవసాన దశలో రావడం, తర్వాత ఈ స్వామివారు అందరూ పద్మ ఇది తర్వాత ఈ ఆదిశంకరాచార్య చరిత్ర అంతా ఇది చక్కగా వేశారండి ఇక్కడంతా. చక్కగా నాలుగు పీఠాలు స్థాపించినటువంటి శిష్యులు వాళ్ళు. తర్వాత ఇవన్నీ స్వామి
అంటే స్వామీజీ చరిత్ర అందరికీ తెలియాలని ఈ చిత్రపటాలను ఇక్కడ ఏర్పాటు చేశారు.
చిత్రపటాలు ఇక్కడ ఇచ్చేశారండి.
ఇక్కడ మన ఈ ఆలయానికి భక్తులు ఎక్కువ వస్తూ ఉంటారంటారు?
ప్రతి శనివారం స్వామివారి దగ్గరికి ఎవ్వరు చెప్పరండి. ప్రతి శనివారం స్వామివారి దగ్గరికి వచ్చి పళ్ళు అవి ఇచ్చేసి వాళ్ళు అనుకున్నది నెరవేరాలని చెప్పేసి పెడతారు. తప్పకుండా 7 శనివారాలు ఇక్కడికి వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటారు. వాళ్ళకి శని దోషం ఉన్న స్వామీజీ తీసేస్తారు. ఇక్కడికి వస్తే వాళ్ళు తెలియని అనుభూతి పొందుతున్నామండి. ఇక్కడ వేద పాఠశాలలో ఇక్కడ వైబ్రేషన్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఉదయాన్నే గోపూజ అవి చేస్తారు. కాబట్టి మాకు ఇక్కడికి వస్తే చాలా చాలండి, ప్రశాంతంగా ఉంటుంది అంటారు. ఇక్కడ వాళ్ళు వచ్చి వెళ్తుంతో వాళ్ళ కోరికలన్నీ తీరాయని కూడా చెప్తూ ఉంటారు చాలామంది. చాలామంది మేము ఎవరికి ప్రచారం చేయలేదు స్వామీజీ ఇక్కడ ఉన్నారు ఇక్కడ ఇది అని. వాళ్ళే ఆటోమేటిక్గా వచ్చి వెళ్తూ ఉంటారండి. ఇక్కడ వచ్చి పళ్ళు అవి పెట్టేసి వెళ్తూ ఉంటారు.
ఓకే. ఇక్కడ దగ్గరలో వేద పాఠశాల ఉంది కదండి.
అవునండి,
వేద పాఠశాల నిత్యం వేదాలు జరుగుతూ ఉంటాయి.
అవునండి.
అంటే దానికి ఏమన్నా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ
అన్ని చోట్ల నుంచి వేద పాఠశాలలో ఇక్కడ ఒరిస్సా నుంచి, తమిళనాడు నుంచి మా పాఠశాలకు వచ్చి ఇక్కడ చదువుతున్నారు పిల్లలు. సుమారుగా 150 మంది పిల్లలు ఉండేవారు ఇదివరకు. ఇప్పుడు పిల్లలు అందరూ చదువు పూర్తి చేసుకుని వెళ్ళారు. ఇప్పుడు 105 వరకు విద్యార్థులు ఉన్నారండి ప్రస్తుతం. ఇక్కడ అన్ని వేదాలు, ఋగ్వేదం, శుక్లయజుర్వేదం, కృష్ణయజుర్వేదం, సామవేదం, అథర్వేదం, అన్ని వేదాలతో పాటు సంస్కృతం వాళ్ళకి చెప్తూ ఉంటారండి ఇక్కడ.
అంటే ప్రస్తుతానికి సెలవులు ఏమన్నా పండగ సెలవులు అలా?
ప్రస్తుతానికి మాకు మే మాసం మే 11వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు సెలవులు ఉంటాయండి. నిరంతరం వేదాధ్యయనం జరుగుతూ ఉంటుంది.
స్వామీజీని చూడడానికి చక్కగా ఆయన పెట్టుకున్న కళ్ళజోడు కానీ లేకపోతే గడ్డం కానీ అవన్నీ చూడడానికి ఎలా ఉన్నాయంటే సజీవంగానే.
ఆయన సజీవంగా ఉన్నారు, విగ్రహం కాదండి, ఆయన సజీవంగా మాతోనే ఉన్నారు స్వామీజీ.
ఓకే.
మేము ఎల్లవెల్లా ఆయన వెనకాల ఇక్కడికి ఎవరో వచ్చినా ఎవరైనా చూసినా వెంటనే స్వామీజీ ఇక్కడ ఎవరో కూర్చుని తపస్సు చేసుకుంటున్నారు అనే అనుభూతి పొందుతూ ఉంటారు. అలా చెప్తూ ఉంటారు కూడా మాకు.
ఓకే.
కాబట్టి మేము నిత్యం స్వామీజీ ఇక్కడే ఉన్నారు అని మేము భావిస్తూ ఉంటాం.
చూశారు కదా, కంచికామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి ధ్యాన మందిరం. ఇది ఐభీమవరం గ్రామంలో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ స్వామీజీని చూసి సజీవంగానే ఉన్నారనని భావిస్తూ ఉంటారు. వచ్చిన వారందరూ కూడా స్వామీజీ సజీవంతోనే ఉన్నారు అన్న ఫీల్తో మళ్ళీ తిరిగి వెళ్ళడం, వచ్చిన ఆ స్వామీజీతో వాళ్ళ కష్ట సుఖాలు అన్నీ చెప్పుకుని తిరిగి మళ్ళీ వెళ్ళి వాళ్ళు చెప్పుకున్న బాధల్ని తీరాయని మళ్ళీ వచ్చి స్వామీజీకి మొక్కుబళ్ళు చెల్లిస్తారనని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. ఇది ఈనాటి తాజా ఎపిసోడ్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్తో మేము ముందుకుంటా. Please subscribe Suman TV. Thank you.